భగవాన్ శ్రీ సత్యసాయిబాబా శతవార్షిక జయంతిని పురస్కరించుకుని శ్రీ సత్యసాయి సేవ సమితి Jagityal వారి ఆధ్వర్యంలో రెండు వందల మంది పేదలకు చెద్దర్లు, పులిహోర మరియు స్వీట్లు పంపిణీ, యాభై నాలుగు మంది వీధుల్లో పడుకున్న వారికి దొడ్డు బ్లాంకెట్స్ పంపిణీ చేశారు. సత్యసాయిబాబా జయంతి సందర్భంగా ఐదు రోజుల పాటు వివిధ సేవ మరియు ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు సత్యసాయి సేవ సమితి కన్వీనర్ భట్ రాజేందర్ తెలిపారు. ఇందులో భాగంగా మొదటి రోజు రెండు వందల మందికి చెద్దర్లు పంపిణీ, యాభై నాలుగు మందికి బ్లాంకెట్స్ పంపిణీ చేశామని, ఉదయం వంద మంది న్యూ బార్న్ బేబీస్ కు డ్రెస్సులు, సాయంత్రం స్వామివారి రథయాత్ర నిర్వహిస్తున్నట్టు తెలిపారు. కార్యక్రమంలో తాజా మాజీ మున్సిపల్ చైర్పర్సన్ అడవాల జ్యోతి లక్ష్మణ్ తో పాటు పలువురు మాజీ కౌన్సిలర్లు కప్పల శ్రీకాంత్, బొడ్ల జగదీష్, నవీన్ తదితరులు పాల్గొన్నారు. జ్యోతి ప్రజ్వలనతో కార్యక్రమాన్ని ప్రారంభించి వారి చేతుల మీదుగా పంపిణీ చేశారు.
ప్రపంచం మొత్తం పైన అంగరంగ వైభవంగా జరుగుతూ వస్తున్నాయి. మరి అందులో భాగంగా నిన్ననే పుట్టపర్తికి రెండు నెలల పాటు చక్కగా మినరల్ వాటర్ పంపిణీ కార్యక్రమం చేస్తున్నాం. ప్రతిరోజు నిత్యం ఏదో ఒక ఏదో ఒక సేవా కార్యక్రమం ద్వారా మాత్రమే మా అందరి యొక్క జీవితాన్ని మేము ధన్యం చేసుకున్నాం. లక్ష్మణ లక్ష్మణ్ స్వామి అన్న అండ్ జ్యోతివర్ధన గారు అండ్ ఇక్కడ మా అన్నలు కూడా అందరు కూడా శ్రీకాంత్ అన్న వాళ్ళ వాళ్ళ యొక్క కాంట్రిబ్యూషన్, జగదీష్ అన్న వాళ్ళ కదా పైన నిర్మించేటువంటి మందిరం కూడా టోటల్ సేవా కార్యక్రమాలకి మనము ఏది కూడా దాన్ని కమర్షియల్ కానీ ఫంక్షనల్ కానీ కాదు. ఆ వేసినటువంటి హాల్లో కూడా ఒక ఇరవై ముప్పై కుట్టు మిషన్లు, ఒక ఇరవై ముప్పై మగ్గం వర్కులు, ఒక ఇరవై కంప్యూటర్లు, తర్వాత ఇంకొక ఇరవై మోటార్ వైండింగ్ అట్లాంటివన్నీ తీసుకొచ్చి ప్రొఫెషనల్ కోర్సెస్ ని వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ కుట్టు మిషన్ నేర్పించడము, మగ్గం వర్క్ నేర్పించడము, వాళ్ళు బయటకు వెళ్తే ఒక పదివేలు ఇరవై వేలు సొంతంగా సంపాదించుకునేట్టు చేయాలన్న ఉద్దేశంతో పైన కడుతున్నాము. కింద.
ఈశ్వరాయ విద్మహే సత్యదేవాయ ధీమహి తన్నః సర్వ ప్రచోదయాత్. ఓం సాయీశ్వరాయ సర్వ ప్రచోదయాత్. ఓం సాయీశ్వరాయ విద్మహే సత్యదేవాయ.
మీరు కూడా ఇయ్యరి అంకుల్, ఇటు రాలే మీరు మీరు ఇయ్యరి కొన్ని అసలే మీరు.
దేవాయ ధీమహి తన్నః సర్వ ప్రచోదయాత్. ॐ సాయీశ్వరాయ విద్మహే సత్యదేవాయ ధీమహి తన్నః సర్వ ప్రచోదయాత్. సాయీశ్వరాయ విద్మహే సత్యదేవాయ
జగదీశ హరే స్వామి సత్య సాయి హరే భక్తజనా సంరక్షక భక్తజనా సంరక్షక భక్తి మహేశ్వర ఓం జై జగదీశ హరే. శ్రీకరా సర్వా ప్రాణపతే స్వామి సర్వా ప్రాణపతే ఆపద్బాంధవ ఓం జై స్వామి హరి అంతయు నీవే.
సాईश्वराय विद्महे ॐ साईश्वराय विद्महे सत्यदेवाय धीमहि तन्नः सर्वप्रचोदयात्। सत्यदेवाय धीमहि तन्नः सर्व। ॐ साईश्वराय विद्महे सत्यदेवाय धीमहि।
ఈ సత్యసాయి సేవా ట్రస్ట్ గత ముప్పై సంవత్సరాల నుంచి నడిపిస్తున్నారని ఇప్పుడే నాకు తెలిసింది. కానీ నాకు తెలిసినంత వరకైతే నేను పన్నెండు సంవత్సరాల క్రితం నేనే స్వయంగా దీంట్లో పాల్గొన్నాను కాబట్టి మరి నేను ప్రత్యక్షంగా చూశాను. నేను ఆ దేవుడు అన్ని చోట్ల ఉండకుండా ఇలాంటి మనుషుల రూపకంగా ప్రతి ఒక్కరికి సేవ చేసుకునే భాగ్యాన్ని కలిగిస్తాడని చెప్పేసి సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. కరోనా టైంలో కావచ్చు, ఏ టైంలో అయినా ఆ దేవుణ్ణి నమ్ముకున్న ప్రతి ఒక్కరికి ఏ రోజు కూడా ఆకలితో ఉంచడని చెప్పేసి ఇలాంటి వాళ్ళని ఖచ్చితంగా పంపించి మీ ఆకలిని తీరుస్తాడు ఆ భగవంతుడు అని చెప్పేసి సందర్భంగా నేను తెలియజే నేను చూసిన కరోనా టైంలో కూడా చాలా సేవలు చేయడం జరిగింది.
భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారి యొక్క శతవర్ష వేడుకలు వందవ జయంతిని పురస్కరించుకుని శ్రీ సత్యసాయి సేవా సమితి Jagityal ఆధ్వర్యంలో ఐదు రోజుల పాటు చక్కని ఆధ్యాత్మిక మరియు సేవా కార్యక్రమాల్ని చేయడానికి సంకల్పించుకోవడం జరిగింది. అందులో భాగంగా మరి ఈ రోజు నాడు మహిళా దినోత్సవాన్ని, నిన్నటి రోజు మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈ రోజు రెండు వందల మంది నారాయణలకి, పేద నారాయణలకి చెద్దర్లు, పులిహోర మరియు స్వీట్ ప్రసాద పంపిణీని నిర్వహించడం జరిగింది. వీధులలో పడుకున్నటువంటి నారాయణలందరికీ కూడా వెళ్ళి బ్లాంకెట్స్ పంపిణీ, దొడ్డు బ్లాంకెట్స్ పంపిణీ కార్యక్రమాన్ని కూడా పంపిణీ చేయడం జరుగుతుంది. వివిధ సేవా కార్యక్రమాలన్నీ కూడా స్వామివారి యొక్క శతవర్ష జయంతి లో భాగంగా సత్యసాయి సేవా సమితి Jagityal ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నాము. సహకరిస్తున్నటువంటి భక్తులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. పాల్గొనే ప్రతి ఒక్కరికి కూడా భగవాన్ యొక్క అనుగ్రహ ఆశీస్సులు సంపూర్ణంగా ఉండాలని, అందరిని ఇంట వెంట జంట కంట ఉండి కాపాడాలని మనసారా సాయినాథుని ప్రార్థిస్తూ.